Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియ దైవజన్మ, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ఇచ్చినందుకు దేవుని మనము స్తుతిస్తూ హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు ప్రభువుకు చెల్లిస్తూ రండి దైవజన్మ, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా ప్రవచన గ్రంథము ముప్పై తొమ్మిది అధ్యాయము పద్దెనిమిది వచనాన్ని మాత్రమే చదువుకుందాం. నీవు నన్ను నీవు నన్ను నమ్ముకుని నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకొను దక్కించుకొనున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకుందువు. ఇదే యెహోవా వాక్కు. మళ్ళీ చదువుతున్నాను. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గము చేత ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకొను నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకుందువు. ఇదే యెహోవా వాక్కు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు. చదవని వాక్యాన్ని నిరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, నీ స్వరం వినిపించండి, నీ దాసుని స్వరం బోరుగా తీసుకోమని ప్రార్థిస్తూ ఘనత పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఎవరైతే దేవుని మీద ఆనుకుంటారో, ఎవరైతే దేవుని మీద నమ్మిక ఉంచుతారో, విశ్వాసం ఉంచుతారో, ఆ విశ్వాసం ఉంచినటువంటి వారు ఖచ్చితంగా గెలుస్తారు కానీ ఓడిపోరు. అంటే ఈరోజు ఎందుకంటే చాలామంది ఓడిపోతున్నారు అంటే వాళ్ళు సగము దేవుని మీద మనసు, సగం లోకం మీద మనసు ఉంచటం వల్ల చాలామంది ఓటమిని చెవి చూ చెవి చూసి ఉండొచ్చు. అయితే ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో, దేవుని మీద నమ్మిక ఉంచుతారో, దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారు ఖచ్చితంగా విజయం సాధిస్తారు అనేది లేఖనము సాక్ష్యమిస్తుంది. యేసు ప్రభు గతంలో తన భక్తులకు చేసినటువంటి విజయాలు, దావీదు నమ్మిక మాత్రం ఉంచాడు.
ఎందుకు అంటే ఈ సున్నత లేని ఫిలిష్తీయుడు జీవము కలిగిన దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఈడు ఏపాటివాడు, ఈయన్ని నా చేతికి దేవుడు అప్పగిస్తాడు. కారణం, ఈ సున్నత లేని ఫిలిష్తీయుడు జీవము కలిగిన దేవునితో పెట్టుకున్నాడు, ఈయన జీవము కలిగిన దేవుడు అని నమ్మాడు దావీదు. ఆ విధంగా గొలియాతు మీనికి యుద్ధానికి వెళ్ళాడు దావీదు. అంత మాత్రమే కాదు, యాయీరు కుమార్తె చనిపోయినప్పుడు నమ్మిక ఉంచమన్నాడు. నమ్మిక మాత్రం ఉంచు. ఇక అనేక మందికి నమ్మిక మాత్రం ఉంచమన్నాడు. ఎదవరాలు కుమారుడు చనిపోయినప్పుడు నమ్మిక ఉంచు, నమ్మితే దేవుని మహిమను చూస్తావు అని కొంతమందికి యేసుప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు యేసుప్రభు చెప్పినటువంటి మాటలు నమ్మిన వారు విజయం చూశారు. లాజరు సమాధిలో నుండి లెగటానికి యేసయ్య చెప్పిన మాట అంటే, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావన్నాడు. నమ్మిక మాత్రం ఉంచు, నువ్వు నమ్ము. ఇక్కడ ప్రవక్త అయినటువంటి యిర్మీయా భక్తులు కూడా తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటంటే, లేదా యిర్మీయా ద్వారా దేవుడు తెలియచేస్తున్న విషయం ఏంటంటే, నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నిశ్చయముగా అంటే అర్థం ఏంటి? ఏమాత్రము లొసుగు లేకుండా, కొరత లేకుండా, లాలూజీ లేకుండా, తప్పనిసరిగా నిశ్చయముగా, రూఢిగా, అసలు అపనమ్మకం లేకుండా తప్పిస్తాను అంటున్నాడు. ఈరోజు ఏ విషయంలో నువ్వు తప్పించుకోలేనని బాధపడుతున్నావో ఒక్కసారి ప్రభు దగ్గరికి వెళ్ళి మోకరించి ప్రభు నడు, ప్రభువా నీవు నన్ను తప్పిస్తున్నావని ఈరోజు నాకు వాగ్దానం చేశావు, నువ్వు నాకు మాట ఇచ్చావు, ఈ ఈ సమస్య నుండి నన్ను తప్పించు ప్రభు అని ప్రార్థన చేసి చూడు. నమ్మి, నమ్మకుండా కాదండి, నమ్మి ప్రార్థన చేయి. దేవుడు కార్యాలు జరిగించే దినం ఈరోజు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత మాత్రమే కాదు, తప్పించదను, నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకుందువు. ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఏ ఒక్కరూ ఎట్టి పరిస్థితిలో భయపడక దేవుని యందు నమ్మికయు విశ్వాసం ఉంచి దేవుని సన్నిధిలో ఎవరైతే ప్రార్థన చేస్తారో, దేవుణ్ణి అడుగుతారో వారు ఖచ్చితంగా విజయం సాధిస్తారని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. దైవజనాంగమ, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదవ వచనాన్ని కూడా మనం ఒక్కసారి లేఖనాన్ని పరిశీలిస్తే ఆ పదవ వచనంలో ఇలాగ రాయబడింది, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుట చేతను తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. హల్లెలూయా. మీరు నమ్మిక ఉంచి దేవుని పట్ల, దేవుని ప్రజల పట్ల, దేవుని సేవ పట్ల దేవునితో ఉన్నటువంటి అనుబంధాన్ని కొనసాగిస్తే దేవుడు అది మర్చిపోడు. ఏ చిన్న పని దేవుని కొరకు నువ్వు చేసినా, ఏ చిన్న సువార్త చేసినా, ఎవరికైనా దాన ధర్మం చేసినా, ఏ సేవకుడికైనా ఒక రూపాయి కానుకిచ్చినా, ఇదిగో అయ్యా నువ్వు దేవుని పని చేస్తున్నావు నమ్మకంగా, ఈ ఈ కానుక తీసుకెళ్ళని ఇచ్చినా, లేదా అంత అన్నం పెట్టినా, లేదా గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా, దాని ఫలము పోగొట్టుకోవు, దాని ఫలం పోగొట్టుకోవు. నువ్వు నమ్మాలి, నా దేవుని పని చేస్తే నాకు దేవుడు కార్యం చేస్తాడని నమ్మాలి, విశ్వసించాలి. సగం సగం నమ్మటం కాదు, పరిపూర్ణంగా నువ్వు నమ్మాలి. ఎప్పుడైతే నమ్ముతావో నువ్వు నమ్మినప్పుడు దేవుని మహిమను చూస్తావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియా దైవజనమా, ఇక్కడ Yesukreesthu ప్రభువారు చెబుతున్నటువంటి మాట మరొక మాట, Yesukreesthu ప్రభువారు చెబుతున్నటువంటి మరొక మాటను మనము జాగ్రత్తగా పరిశీలించి పరీక్షించి చూస్తే అక్కడ చూడండి, మత్తయి శుభవార్త మత్తయి శుభవార్తలో ఒక మాట కనబడుతుంది. పదో అధ్యాయానికి వచ్చేయండి. మత్తయి శుభవార్త పదో అధ్యాయము నలభై రెండో వచనంలో జాగ్రత్తగా గమనిస్తే అక్కడ యేసు ప్రభు వారు చెబుతున్న మాట పది నలభై రెండు మత్తయి సువార్తలో, మరియు శిష్యుడని మరియు శిష్యుడని శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్ళు మాత్రమే తాగనిచ్చును, వాడు తన ఫలమును పోగొట్టుకునుడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్ళు మాత్రమే తాగనిచ్చును, వాడు తన ఫలమును పోగొట్టుకునుడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఈ చిన్నవానికి గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే ఈ ఈ చిన్నవాళ్ళే ఈడు బుడ్డో, ఈడు శిష్యుడు, ఈడితే ఈడికెందుకు ఈ శిశువులకు ఎందుకు, ఈ బుడ్డ చిన్నవాళ్ళకి ఎందుకు అనుకోకుండా, తక్కువ అంచనా వేయకుండా వాడిని పిలిచి గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే గిన్నెడు చల్లనీళ్ళు ఇస్తే ఫలం పోగొట్టుకోరు, ఆ ఫలం మీరు పొందుతారు అని యేసు ప్రభు చెప్పాడు. అంత మాత్రం కాదు, పైన నలభై ఒకటో వచనంలో ఏమిటంటే, ప్రవక్తని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలము పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలము పొందును. దేవుడు దేవునికి స్తోత్రం కలుగునుగాక. మిమ్మును చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వానిని చేర్చుకొనును. చూసారా లేఖనమండి. దేవుని పని చేసిన వారు ఎప్పుడు ఎప్పుడు లాస్ అయిపోరు, లాస్ అయిపోరు. అందుకే యిర్మీయా ప్రవక్త ద్వారా లేఖనం సాక్ష్యం ఇస్తుంది. ఏంటి తెలుసా? నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను, నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకొను నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకుందువు. ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆ దినము నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడి నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. భయపెట్టే మనుషుల చేతికి, లేదంటే భయపడి నువ్వు మనుషులకు అప్పగింపబడవని యెహోవా సెలవిస్తున్నాడు. ఎందుకంటే నిన్ను తప్పించువాడు ఆయన, నిన్ను విడిపించువాడు ఆయన, నిన్ను నడిపించువాడు ఆయన. అయ్యా అమ్మా, ఏ కష్టం నిన్ను వెంబడిస్తుంది? ఏ శత్రువు నిన్ను వెంబడిస్తున్నాడు? ఏ శత్రువు మూకు వెంబడిస్తున్నాడు? భయపడకు, నిన్ను తప్పించుటకు సమర్థుడు, మాట ఇచ్చి మాట తప్పని దేవుడు ఉన్నాడు ఆయన. ఆయన నిన్ను నన్ను తప్పించి అనేక స్థలాల్లో నిలవబెట్టే దేవుడు. ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu. అయితే ఒకటి చేయి, నమ్మిక ఉంచు, విశ్వాసం ఉంచు. నమ్మిక ఉంచిన తర్వాత ఏం చేయాలి? మోకరించి ప్రార్థన చేయి, ప్రభుకు అప్పగించు, సమస్తం ప్రభుకు అప్పగించు, ప్రార్థన చేయి. ప్రభు నీ దగ్గర దిగి వచ్చి నీ కార్యాలు జరిగించడానికి ఆయన ఎలా